అందరికీ నమస్కారం. నా పేరు రమ. ప్రేమ ఎంత మధురం ఏడవ భాగం. రచయిత పున్నాగవల్లి తాన్య గారు. అయ్యో, తాతయ్య గారికి టిఫిన్ చేస్తానని చెప్పాను, కానీ ఇక్కడ చూస్తే ఏమీ లేవు. ఇప్పుడు ఏం చేయాలని మళ్ళీ కిచెన్లోకి వెళ్ళి వెతకగా కొంచెం సేమియా మాత్రం కనిపించాయి. దాంతో ఒక ఆలోచన వచ్చినట్టుగా ఏదో చేయడం స్టార్ట్ చేసింది లిఖిత. కిచెన్ బయట నుండి లిఖిత చేసేదంతా చూస్తున్న కనకం తివారి దగ్గరికి వెళ్ళి, మాయా, కొత్తగా వచ్చిన ఇంటికి కోడలు గట్టికురల్లాగానే ఉందే, వంటింట్లో ఏదో చేసేస్తోంది, చూస్తుంటే మన మూటాముల్లి సర్దుకొని మన ఊరు వెళ్ళిపోవడమే మంచిదనుకుంటా అని అంది కనకం. చాలేవే, ఇట్లాంటి ఏసాలు చాలానే చూసాం. ఇలా ఎన్ని రోజులు చేస్తుందో అది చూద్దాం. అసలు ఎన్ని రోజులు ఇంట్లో ఉండుద్దో ఎవడికి తెలుసు? చిన్నబాబు గారి తింగరతనం కాకపోతే ఆయన గారికి ఏం తక్కువని అట్లాంటి దాన్ని ఏరి కోరి మనువాడారో నాకు అర్థం కావడం లేదు. ఇంట్లో ఒక్కరికి ఆమె కానీ ఆమె తీరు కానీ నచ్చలేదు కాబట్టి రేపో మాపో బయటికి పోతాది. రేపటిదాకా ఎందుకు? చిన్నయ్య గారికి ఉన్న మోజు కాస్త తీరితే ఈరోజే దాన్ని బయట గెంటేస్తారన్నాడు తివారి. ఆవిడగారు ఎట్లా పోతే మనకెందుకు మా అయ్యా, మన కడుపు మీద ఎక్కడ కొడతారో అని నా భయం అని అంది కనకం. మన దాకా రావాలి అంటే దానికి చాలా గుండె ధైర్యం ఉండాలి. మనకేంటి, మనకి పెద్దమ్మగారి అండ ఉన్నంత వరకు ఎవరూ మనల్ని ఏమీ చేయలేరు. నువ్వు మాత్రం ఒక కన్ను ఆవిడ గారి మీద వెయ్యి అని అన్నాడు తివారి. సమయం పది గంటలు అయ్యేసరికి అచ్చాయమ్మ, తివారీ టిఫిన్ సిద్ధమైందా అని అంటూ అరిచింది. అచ్చాయమ్మ గొంతు వినగానే అడుగులు తడబడి మాట బయటకు రాలేదు లిఖితకు. తివారీ డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి, ఈరోజు నేను ఏమీ చేయలేదమ్మా అన్నాడు తివారీ. టిఫిన్ చేయలేదా? ఏం, ఎందుకు అడిగింది అచ్చాయమ్మ. ఈరోజు చిన్నమ్మగారు టిఫిన్ చేస్తానన్నారమ్మా, దాంతో నేను పక్కకు ఉండిపోయానన్నాడు తివారీ ఎంతో వినయంగా. వనం ఇంకా నిద్రలేచినట్టు లేదుగా, టిఫిన్ చేస్తాను అన్నదా అంది అచ్చాయమ్మ. వారు కాదమ్మగారు, చిన్నబాబు గారి భార్య, అదే ఈ ఇంటి కోడలు అని అన్నాడు తివారీ కావాలని. చీ నోర్మి, అదెంత, దాని బ్రతికెంత, మాతో దాన్ని కలిపి పిలుస్తావా? చిన్నమ్మగారు అంట చిన్నమ్మగారు. ఏ రోజు ఆవిడ గారు చేస్తేనే మేం తింటున్నామా ఏంటి? అయినా ఏది ఆవిడ కనిపించదే అని అంటూ అరుస్తుంది అచ్చాయమ్మ. వీళ్ళ సంభాషణ అంతా కూడా కిచెన్ నుండి వింటున్న లిఖిత ఇక తప్పదని బయటికి వచ్చింది. లిఖితను కిచెన్లో చూస్తూ, ఏమ్మా మహారాణి, ఏదో వండి వార్చేస్తాను అని అన్నావంట, ఏది ఇంకా అవ్వలేదా అని అడిగింది అచ్చాయమ్మ లిఖితని చూస్తూ వెటకారంగా. అయ్యిందండి అని అంది లిఖిత. ఉదయం నానమ్మగారు అని పిలిచినందుకు అచ్చాయమ్మ అన్న మాటలు తను గుర్తు చేసుకుంటూ, అండి ఏంటి, చూస్తూ ఉంటే మాతో సమానంగానే నువ్వు కలిపేసుకునేలా ఉన్నావే, జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు, పెద్దమ్మగారు అని పిలువు అంది అచ్చాయమ్మ హుకుం జారీ చేస్తున్నట్లుగా. కళ్ళల్లో తిరుగుతున్న కన్నీళ్ళ కట్టుకట్ట వేస్తూ అలాగే పెద్దమ్మగారు అని అంది లిఖిత. ఆ ఇంతకేదో తగలబెట్టనన్నావుగా, అది తీసుకుని రా అంది అచ్చాయమ్మ. ఆల్రెడీ తగలబెడితే ఏదో ఒక వంట తయారవుతుంది, అలాంటప్పుడు టిఫిన్ తీసుకురమ్మా అంటే సరిపోయేదానికి తగలబెట్టడం ఇలాంటి మాటలు ఎందుకు అచ్చు అన్నాడు పరంధామయ్య వీల్ చైర్లో డైనింగ్ టేబుల్ దగ్గరకు వస్తూ. ఆ ఇంకా ఏమీ అనలేదేంటా అని అనుకుంటున్నాను. వచ్చేశారా? ఇంకా మొదలు పెట్టండి అని అంది అచ్చాయమ్మ. అబ్బా, ప్రతి విషయం అలా సాగదీయకు అంటూ లిఖిత వైపే తిరిగి, అమ్మా లిఖిత, ఆ టిఫిన్ ఏదో తీసుకురా అమ్మా, అసలే ఆకలి దంచేస్తోంది అన్నాడు పరంధామయ్య. హా అంటూ కిచెన్లోకి వెళ్ళింది లిఖిత. అచ్చాయమ్మ లిఖితను తన ముందే తిడుతుంటే మనసులోనే ఎంజాయ్ చేశాడు తివారీ. లిఖితకి ఉన్న సేమియాతో పాయసం చేసింది. అది తీసుకువచ్చి గిన్నెలో వేసి మొదటగా పరంధామయ్యకే ఇచ్చింది. ఒక్క స్పూన్ నోట్లో పెట్టుకొని, అబ్బా నిజంగా అమృతంలాగా ఉందనుకో, ఇలాంటి పాయసం తిని ఎన్ని రోజులయ్యిందో అని అంటూ ఉంటాడు పరంధామయ్య. పరంధామయ్య మాటతో మొహం మాడిపోయింది అచ్చాయమ్మకి. పరంధామయ్య మెచ్చుకోలుకి చిన్నగా సంతోషపడింది లిఖిత. తర్వాత మరో గిన్నెలో పాయసం వేసి అచ్చాయమ్మకి ఇచ్చింది లిఖిత. అంతటి అమృతాన్ని అరాయించుకునే శక్తి నాకు లేదు, నాకు వద్దులే తల్లి అంది అచ్చాయమ్మ వెటకారంగా. లిఖిత బేలగా పరంధామయ్య వైపే చూసింది. అచ్చు, వద్దని చెప్పకు, మంచి పాయసం మిస్ అయ్యానని తర్వాత నువ్వే బాధపడతావు, మళ్ళీ ముందే ఎందుకు చెప్పలేదని నన్ను మాత్రం అనకు అన్నాడు పరంధామయ్య. ఆ మాటతో కాస్త తగ్గింది అచ్చాయమ్మ. అమ్మా లిఖిత, మా అచ్చుకు కూడా పాయసం ఇవ్వమ్మా అన్నాడు పరంధామయ్య. లిఖిత పాయసం అచ్చాయమ్మకి ఇచ్చింది. అది ఎలా ఉన్నా బాలేదని చెప్పాలని ముందే ఫిక్స్ అయిన అచ్చాయమ్మ ఒక స్పూన్ నోట్లో పెట్టుకొని బయట కూసేస్తూ ఆ గిన్నెని విసిరికొట్టి పరంధామయ్య చేతిలో ఉన్న గిన్నెను కూడా తీసుకొని దాన్ని కూడా విసిరికొట్టింది అచ్చాయమ్మ. ఆ చర్యతో విస్తుపోయి అలాగే చూస్తూ ఉండిపోయింది లిఖిత. అచ్చు, ఏం చేస్తున్నావు నువ్వు? తినేదాన్ని ఎందుకు అలా నేలపాలు చేశావు అని అడిగాడు పరంధామయ్య కాస్త కోపంగా. అచ్చాయమ్మ మాత్రం పరంధామయ్య మాటలు ఏమాత్రం పట్టించుకోకుండా లిఖిత వైపే చూస్తూ, పాపిష్టిదానా, ఇంట్లోకి వచ్చి రావడంతోనే మమ్మల్ని చంపాలని చూస్తావా అంటూ లిఖితే చంప చెల్లుమనిపించింది అచ్చాయమ్మ. అనుకోని ఆ పరిణామానికి స్థానువై ఉండిపోయింది లిఖిత. అచ్చు, ఇంటి కోడలిపై చేయి చేసుకుంటావా? ఇదేనా నీ పెద్దరికం అంటూ అరిచాడు పరంధామయ్య. లేకపోతే ఏం చేసిందో చూసారా అండి? మీకు నాకు షుగర్ ఉందని తెలిసి కూడా పంచదార వేసిన పాయసం చేసి మనిద్దరికి ఇస్తుందా? అందుకే కొట్టాను తప్ప అని అంది అచ్చాయమ్మ. తప్పు అచ్చు, నువ్వు మనసులో ఏదో పెట్టుకొని ఆ పిల్లని కొట్టావు, ఇది నీకు కరెక్ట్ కాదన్నాడు పరంధామయ్య. అంతటి అవసరం నాకేమీ పట్టలేదు, అది కావాలనే ఇదంతా చేసి ఇలా చేసినందుకే కొట్టాను అని అంది అచ్చాయమ్మ. పోనీ నువ్వు చెప్పింది నిజమనుకుందాం, తన ఇంటి కొత్త, తనకిలాంటి విషయాలు ఏమీ తెలియదు, నిదానంగా తనే తెలుసుకుంటుంది, అంత మాత్రానికే కొట్టాలా అని అన్నాడు పరంధామయ్య. ఏ వేళలో మన కుటుంబంలో అడుగుపెట్టిందో కానీ వస్తూనే మనిద్దరి మధ్య గొడవ తీసుకొచ్చింది. ఇంకా ముందు ముందుకు ఈమె కారణంగా ఇంట్లో ఎన్ని గొడవలు జరుగుతాయో ఏంటో అని గొనుక్కుంటూ లిఖిత వైపే కోపంగా చూస్తూ తన గదిలోకి వెళ్ళిపోయింది అచ్చాయమ్మ. పరంధామయ్య లిఖిత దగ్గరకు వచ్చి తన మనవడిని తన ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నావు అన్న కోపాన్ని ఈ రకంగా తను తీర్చుకుంటోందిలేమ్మా, ఈ పాయసం వంక పెట్టుకొని అలా ప్రవర్తించిందే కానీ నీ మీద కోపం కాదు. నీ వంటకంలో ఏ లోపం లేదు అన్నాడు పరంధామయ్య. ఆ పాయసంలో నేను పంచదార వేయలేదు తాతయ్య అని అంది లిఖిత. మిమ్మల్ని దృష్టిలో పెట్టుకుని షుగర్ ఫ్రీ వేసి చేశానంది. పరంధామయ్య మనసు కలుక్కుమంది. కానీ చేసేదేం లేక లిఖిత తలపై చేతిని వేసి త్వరలోనే అందరి అపార్థాలు తొలగిపోతాయి అన్నాడు పరంధామయ్య. అత్తగారింట్లో మొదటి రోజే ఈ విధంగా ప్రారంభం అవడంతో లిఖిత డల్ అయిపోయింది. అది గమనించిన పరంధామయ్య అదంతా వదిలేయ్ కానీ నాకు మరో గిన్నెలో పాయసం పట్టుకురా అన్నాడు పరంధామయ్య. భయంగా చూసింది లిఖిత. భయపడకు, మూడో కంటికి తెలియకుండా తినేస్తాను సరేనా అన్నాడు పరంధామయ్య. చిన్నగా నవ్వి కిచెన్లోకి వెళ్ళి పాయసం తీసుకుని వచ్చి పరంధామయ్యకి ఇచ్చింది లిఖిత. అది గబగబా తినేసి నిజంగానే చాలా బాగుందమ్మా అంటూ జేబులోంచి రెండు వేల రూపాయల నోట్లు తీసి లిఖితకు ఇచ్చాడు పరంధామయ్య. అది చూస్తూ వద్దు తాతయ్య గారు, ఇప్పుడు ఎందుకు డబ్బులు ఇస్తున్నారు అని అంది లిఖిత. అన్నీ సవ్యంగా జరిగితే ఎన్నో వేడుకలు జరగాలి నీకు, కానీ పరిస్థితుల కారణంగా అవేమీ జరగలేదు. అందుకే నా తృప్తి కోసం ఇస్తున్నాను, తీసుకోమ్మా, గాజులు వేయించుకో అని అన్నాడు పరంధామయ్య గారు. వద్దు తాతయ్య గారు, నా దగ్గర చాలానే గాజులు ఉన్నాయి అని అంది లిఖిత ఆయన వైపే చూస్తూ. ఆ మాటకి చిన్నగా నవ్వుకుంటూ గాజులు వేయించుకోమని చెప్పింది ఒక ముచ్చట అంతే, అంత మాత్రానికి గాజులే వేయించుకోమని అర్థం కాదు, నీకు నచ్చింది ఏమైనా కొనుక్కో అన్నాడు పరంధామయ్య. పరంధామయ్య అంతలా చెప్పిన తర్వాత తీసుకోకుండా ఉంటే బాగోదని ఆ డబ్బులు తీసుకుంది లిఖిత. అది ఇప్పుడు మంచి పిల్ల అనిపించావు, అది సరే కానీ ఇప్పుడు నీకేమైనా పనుందా అని అడిగాడు పరంధామయ్య. లేదు తాతగారు, చెప్పండి ఏమైనా కావాలా అడిగింది లిఖిత. నాకేం వద్దమ్మా, నా మనవడికి కావాలన్నాడు పరంధామయ్య. అర్థం కానట్టుగా చూసింది లిఖిత. అదేనమ్మా, మీ పతిదేవుడి గురించే మాట్లాడుతున్నానన్నాడు పరంధామయ్య. వారి గురించా అంటూ సిగ్గుగా కళ్ళు కిందకి దించేసింది లిఖిత. అయ్యో, వాడి గురించి మాట్లాడితేనే అలా సిగ్గుపడితే ఇంకా నాకు మునిమనుమడిని ఎప్పుడు ఇస్తావమ్మా అని అన్నాడు పరంధామయ్య. ఆ మాటకి మరింతగా సిగ్గుపడిపోయింది లిఖిత. అది సరే గాని నువ్వు ఈ ఇంట్లో మొదటిసారి పాయసం చేశావు కదా, మరి వాడికి తినిపించవా అని అడుగుతాడు పరంధామయ్య. ఇంకా ఉంది తాతగారు, సాయంత్రం ఆయన వచ్చిన తర్వాత పెడతాను అని అంది లిఖిత. వాడు ఎప్పుడో రాత్రికి పొద్దుపోయాక ఇంటికొస్తాడు, అప్పటి వరకు ఆ పాయసాన్ని ఫ్రిడ్జ్ తొట్టులో పడేసి ఆ చల్లని తీసుకెళ్ళి వాడికి పెడతానంటావు అంతేనా అన్నాడు పరంధామయ్య. మరి ఇంకేం చేస్తాను తాతయ్య గారు, వారు ఆఫీస్కి వెళ్ళిపోయారు కదా, ఇక రాత్రికే కదా కుదురుతుంది అని అంది లిఖిత. ఆఫీస్కి వెళ్తే ఏమైంది, నువ్వు తీసుకెళ్తే సరిపోతుందిగా అన్నాడు పరంధామయ్య. నేనా, నాకు వారి ఆఫీస్ ఎక్కడో తెలియదే అంది లిఖిత. కానీ నాకు తెలుసు కదా అన్నాడు పరంధామయ్య. మీరు వారి ఆఫీస్కి వస్తారా అని అడిగింది లిఖిత.
ఆశ్చర్యంగా, ఏంటి మనవరాలా నన్నంత తేలిగ్గా తీసి పారేస్తున్నావు? ఇప్పటికీ పరంధామయ్య బయటికి వెళ్తే గర్ల్స్ నాకు లైన్ వేస్తూ ఉంటారు తెలుసా అన్నాడు పరంధామయ్య. ఆ మాట కిలకిలా నవ్వేస్తుంది లిఖిత. అదంతా సర్లే గాని నువ్వు పాయసం ప్యాక్ చేసి నువ్వు రెడీగా ఉండు, ఒక గంట ఆగి బయలుదేరదాం అన్నాడు పరంధామయ్య. అలాగే తాతగారు అంది లిఖిత. మరో గంట వరకు ఇల్లు రణగుణ ధ్వనులతో దద్దరిల్లుతుంది. ఆ యుద్ధ వాతావరణం కాస్త చల్లబడ్డాక అప్పుడు మనం వాడి ఆఫీస్కి బయలుదేరదాం సరేనా అన్నాడు పరంధామయ్య. పరంధామయ్య మాటలు అర్థం కాకపోయినా సరే తాతగారు అంది లిఖిత. నేను నా రూమ్కి వెళ్తానంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు పరంధామయ్య. ఇంత ప్రశాంతంగా ఉన్న ఈ ఇంటిని యుద్ధ వాతావరణం అంటారేంటి తాతగారు అని తన మనసులో అనుకుంటూ అచ్చాయమ్మ విసిరేస్తే కింద పడిన ఆ పాయసంని క్లీన్ చేసే పనిలో పడుతుంది లిఖిత. యథాలాపంగా గడియారం వంక చూసి టైం పదకొండు అవుతోంది. ఆఫీస్లో ఇప్పుడు ఈయన గారు ఏం చేస్తున్నారు అని తన మనసులో అనుకుంటూ ఫ్లోర్ని క్లీన్ చేసి ఆ బకెట్ని లోపల పెట్టడానికి వెళ్తుంది లిఖిత. అంతలో ఓయ్ వెళ్ళి కాఫీ తీసుకురా అంటూ మత్తుగా వినిపించింది గొంతు. వెనక్కి తిరిగి చూసింది లిఖిత. బాక్సర్ స్లీవ్లెస్ టీ షర్ట్ వేసుకుని బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంటూ మెట్లు దిగుతుంది శాలిని. ఏంటలా గుడ్లప్పగించి చూస్తున్నావు, పోయి కాఫీ తీసుకురా అంటూ విసుక్కుంది శాలిని. తలకాయ నిలువుగా ఊపి కిచెన్లోకి పరిగెత్తింది లిఖిత. ఉదయమే ఈ నల్లదరిద్రాన్ని చూడాల్సి వచ్చింది, ఇంకా ఈ రోజు ఎలా ఉంటుందో ఏంటో అని అనుకుంటూ సోఫాలో కూర్చొని తన ఫోన్ తీసి చూస్తోంది శాలిని. కింద మీద పడుతూ కాఫీ పౌడర్ ఎక్కడుందో వెతికి కాఫీ చేసి తీసుకొస్తుంది లిఖిత. ఆ కాఫీ కప్ తీసుకుంటూ ఇంట్లో పని వాళ్ళందరూ ఎక్కడ చచ్చారు, ఉదయమే తమరు ఇంట్లో తిరుగుతున్నారు అని అంది శాలిని. లోపల ఉన్నారండి అని అంది లిఖిత. కాఫీ ఒక సిప్ చేసి ఓయ్ మొద్దు, కనీసం కాఫీ ఎలా చేయాలో కూడా తెలియదా? ఇన్ని పాలు ఇంత షుగర్ వేస్తే ఫ్యాట్ పెరిగిపోదు ఈడియట్ అని అంది శాలిని. లిఖిత ఏమీ మాట్లాడలేకపోయింది. కనీసం నీకు రాకపోతే మిగిలిన పని వాళ్ళనైనా అడిగి తెలుసుకోవచ్చు కదా, చీచీ అని అంటూ ఈ ఇంట్లో కాఫీ కూడా మనశ్శాంతిగా తాగలేకపోతున్నాను అని విసుక్కుంటూ అక్కడ కాఫీ కప్ని అక్కడే పెట్టేసి పైన తన గదిలోకి వెళ్ళిపోతుంది శాలిని. లిఖిత వెళ్తున్న శాలిని వైపే అలా చూస్తూ తన మాటలకి బిక్కచచ్చిపోయింది. ఇవన్నీ చాటుగా ఉండి చూస్తున్న తివారీ కనకం ఒక్కరోజుకే ఈ మహారాణి బెంబేలెత్తిపోయేలా ఉంది. ఇద్దరినీ చూసేసరికి ఇలా అయిపోతే ఇక పెద్ద సింహం లాంటి వనజాక్షమ్మ గారిని కలిస్తే ఇంకేమైపోతుందో అని అనుకుంటూ నవ్వుకున్నారు వాళ్ళిద్దరూ. లిఖిత వీళ్ళ ప్రవర్తన చూసి నిజంగా కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపించింది. అంతలో పరంధామయ్య గారు అన్న మాటలు గుర్తొచ్చి వసీకర్ కోసం పాయసం ప్యాక్ చేయడం స్టార్ట్ చేసింది లిఖిత. అంతలో కిచెన్లో ఉన్న ల్యాండ్లైన్ మోగుతుంది. లిఫ్ట్ చేయాలో లేదో అర్థం కాదు లిఖితకు. ఫోన్ రింగ్ అవుతున్నా సౌండ్ వినిపిస్తున్నా కావాలనే తివారీ కనుక ఫోన్ లిఫ్ట్ చేయరు. లిఖిత అక్కడే ఉన్న ఫోన్ లిఫ్ట్ చేసే ధైర్యం చేయలేక అలా ఉండిపోతుంది. అందరూ కలిసి ఏదైనా గంగలో దూకారా ఏంటి అంటూ కంచు కంఠం వినిపించేసరికి గబగబా కిచెన్ నుండి బయటకు వస్తుంది లిఖిత.
లిఖితను చూస్తూనే అసహ్యంగా ఫేస్ పెట్టి మొహాన్ని పక్కకు తిప్పుకొని తివారీ తివారీ అంటూ గట్టిగా పిలుస్తుంది వనజాక్షి. ఏంటమ్మగారు అంటూ చిన్నగా వంగి అక్కడికి వస్తాడు తివారీ. ఏ చెవుడుగాని వచ్చిందా ఏంటి? కిచెన్లో ఫోన్ మోగుతూ ఉంటే తీయాలని అనిపించలేదా మీ ఎవరికి అని అరిచింది వనజాక్షి. ఈరోజు వంటగదిలో పని తానే చూసుకుంటానని చెప్పారమ్మా, అందుకే బయట గార్డెన్లో కొంచెం పనుంటే చేస్తున్నాను అన్నాడు తివారీ నక్క వినయం చూపిస్తూ. ఎవరు అడిగింది వనజాక్షి. ఆ సంభాషణ విన్న లిఖిత గుండెలు కోరమండల్ ఎక్స్ప్రెస్లా ఏమో స్పీడ్గా కొట్టుకుంటున్నాయి. తివారీ లిఖిత వైపే చూశాడు. ఓ, ఇంట్లో కొత్త మనుషులు వచ్చారు కదా, మర్చిపోయాను. పద్ధతులన్నీ మార్చేస్తున్నారన్నమాట. కుక్క పని కుక్క చేయాలి, గాడిద పని గాడిద చేయాలి. అలా కాకుండా పెత్తనం మొత్తం చేయాలని చూస్తే ముందుకు పడి పళ్ళు రాలుతాయి అని అంది వనజాక్షి. వనజాక్షి ఆ మాటలు తివారిని చూస్తూ అన్నప్పటికీ ఆ మాటలన్నీ లిఖితను అంటుందని అర్థమైంది అక్కడున్న వాళ్ళందరికీ. లిఖితకు ఏమనాలో కూడా అర్థం కాక కన్నీళ్లతో తలదించుకుంది. అంత బాధ్యతలు హక్కులు తీసుకున్న వాళ్ళు ఏం టిఫిన్ చేశారేంటి అడిగింది వనజాక్షి. పాయసమో ఏదో చేసినట్లున్నారమ్మా అన్నాడు తివారీ. పాయసమా? టిఫిన్కి ఎవరైనా పాయసం చేస్తారా? అసలు వాళ్ళకి బుద్ధుందో లేదో నాకు అర్థం కావడం లేదు. ఛీ, వద్దని చెప్తున్నా వినకుండా. అసలే నా ఫ్రెండ్స్ ఈరోజు ఇంటికి వస్తున్నారు, వాళ్ళ ముందు నా పరువు పోయేలా ఉంది. అంతా నా కర్మ. కుక్కలు సింహాసనం ఎక్కితే ఇలా కాక ఇంకెలా ఉంటుంది అని అంటుంది వనజాక్షి వస్తున్న కన్నీళ్ళను తుడుచుకొని. మా వల్ల మీ పరువుకి ఏ ఇబ్బంది రానివ్వను. మీ ఫ్రెండ్స్కి ఏమేం తయారు చేయాలో చెప్పండి, అవన్నీ నేను తయారు చేస్తాను అని అంది లిఖిత. నువ్వా? నువ్వేం తయారు చేస్తావు? నా ఫ్రెండ్స్ అంటే అలా టప్ప కాదు, వాళ్ళ రేంజే వేరు. వాళ్ళు తినే ఐటమ్స్ పేర్లు కూడా నువ్వెప్పుడూ విని ఉండవు. నీకు ఈ బాధ్యత అప్పగిస్తే టిఫిన్ చేయమంటే పాయసం చేసావు చూడు, అలా ఉంటుంది నీతో వ్యవహారం అంది వనజాక్షి. ఇంట్లో వంట పదార్థాలు ఏమీ లేవు, అందుకే ఉన్నదానితో పాయసం చేశాను. కానీ మీ ఫ్రెండ్స్కి చేసే దానిలో లోటు జరగనివ్వను అంది లిఖిత. ఏంటి కిచెన్లో ఇంగ్రీడియంట్స్ లేకపోవడం ఏంటి అని అంటూ తివారీ వైపు చూసింది వనజాక్షి. అయ్యో అమ్మగారు, వంట పదార్థాలు లేకపోవడం ఏంటి, కిచెన్లో కిచెన్లో నిండా ఉన్నాయి అని అన్నాడు తివారీ. వెనకటికి నీలాంటి వాడే చెట్టెందుకు ఎక్కావురా అంటే గడ్డి కోయడానికి అన్నాడట. అలా పాయసం ఎందుకు చేస్తావంటే ఇంగ్రీడియంట్స్ లేవని అబద్ధం చెప్తున్నావా అంది వనజాక్షి. లేదండి, నేను అబద్ధం చెప్పడం లేదు. నేను కిచెన్ మొత్తం చూశాను, వంట పదార్థాలు ఏమీ లేవు అని అంది లిఖిత. అదేంటమ్మా, మీ ఇంట్లో ఏనాటి నుండో పనిచేస్తున్నాను, ఇప్పుడు నా మీద అపవాదు వేస్తున్నారా? కావాలంటే మీరే రండమ్మా, అన్నీ కిచెన్లోనే ఉంటాయి, చూపిస్తాను అని అన్నాడు తివారీ. నన్ను నమ్మండి అన్నట్టుగా వనజాక్షి వైపు చూసింది లిఖిత. వనజాక్షి కిచెన్లోకి వెళ్ళింది. వెనకాలే తివారీ, లిఖిత కూడా వెళ్ళారు. కథ ఇంకా ఉంది. ఆ తర్వాత ఏం జరగబోతోంది? లిఖిత అబద్ధం చెప్పిందని ఈ తివారీ వాళ్ళు నిరూపిస్తారా ఏంటి? మరి వనజాక్షి వాళ్ళందరూ కూడా లిఖిత మీద ఇంత కోపంతో ఉన్నారు కదా, మరి లిఖిత వీళ్ళందరి మనసు గెలుచుకోగలుగుతుందా? మరి తను చేసిన పాయసం తీసుకొని లిఖిత ఆఫీస్కి వెళ్తుందా? ఆఫీస్లో లిఖితకి ఎలాంటి పరిస్థితులు ఎదురు కాబోతున్నాయి తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.